అమ్మో. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఈసారి మళ్ళీ తమిళనాడులో చదువుకున్నారు. ఈసారి ఆయనకు ఎందుకంటే ఇప్పుడు కొత్త పాత్ర పోషిస్తున్నాడు కాబట్టి ఈ కొత్త సినిమాలో కొత్త పాత్రకు మరో కొత్త ఇన్స్పిరేషన్ వచ్చారు. మామూలుగా ఆయన ఏ ఊరికి పోతే ఆ ఊర్లో పుడుతూ ఉంటారు, ఏ ఊరికి పోతే ఆ ఊర్లో చదువుకుంటూ ఉంటారు. ఆయనే చదువుతారు కదా, మనకేం తెలుసు. అండ్ ఏ పాత్ర పోషిస్తూ ఉంటే రెండు వేల పంతొమ్మిదిలో కమ్యూనిస్టులతో పొత్తు పెట్టుకున్నప్పుడు అప్పుడు చెగువేరా పాత్ర, పద్నాలుగు అప్పుడు ఇంకేమన్నా ఇంకొక పాత్ర, ఇప్పుడు ఏమంటారు ఏ ఏదో ధర్మ పరిరక్షకుడు అట ఈయన, ఇప్పుడు ఒక కొత్త పాత్రలో ఉన్నాడు. సో ఇప్పుడు ఈసారి ఇంకో కొత్త పాత్ర ఇన్స్పిరేషన్ అట. భలేగా మత్తుగా ఉంటుంది. ఆయన అకౌంట్ నుంచి ఒక ట్వీట్ చేశారు. ఆ ట్వీట్ చదివి చదివి కామెడీ అయ్యా స్వామి. పోయిపోయి తమిళ రాజకీయాల్లో ఏలు పెడుతున్నాడు. ఎందుకంటే ఇప్పుడు ఈయన జాతీయ నాయకుడు అనుకుంటూ ఉన్నారు. ఇక్కడ పొత్తు లేకపోతే ఒక్కడికి గెలవ, ఆయన కూడా గెలవలేడు. ఇక్కడ టీడీపీతో పొత్తు లేకపోతే ఆయనంతకు ఆయన కూడా గెలవలేడు. అది it's it's ఏమంటారు, it's proven. అయితే ఈయన ఇంకా తమిళనాడుకు పోయి రాజకీయాలు చేస్తాడట. పోయి ఆ డిఎంకేని విమర్శించుకుంటున్నారు. డిఎంకే కాబోయే ముఖ్యమంత్రి అభ్యర్థి ఉదయనిధి స్టాలిన్ విమర్శించారు. ఇంకా అందుకని చెప్పి వాళ్ళు తోముతున్నారు. ఫస్ట్ నుంచి తమిళులు గట్టిగానే తోముతున్నారు కార్తీక క్షమాపణలు చెప్పించుకున్న దగ్గర నుంచి. అందుకని చెప్పి ఇప్పుడు డిఎంకేకి అక్కడ అపోజిట్గా ఉన్నటువంటి ఏ అన్నా డిఎంకే ఉంది కదా, వాళ్ళు బీజేపీతో పొత్తులో ఉన్నారు. ఆ అన్నా డిఎంకే ఆవిర్భావ దినోత్సవం ఈ నెల పదిహేడవ తేదీని జరుపుకుంటారట. పదిహేడవ తేదీన ఆవిర్భావం జరుపుకుంటూ ఉంటే ఐదో తేదీనే ట్వీట్ వేశారా, ఈ అన్న ట్రైలర్ రిలీజ్ చేసినట్టున్నాడు. పదిహేడవ తేదీ ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంటారట. ఈ రోజు అన్నా డిఎంకేకి శుభాకాంక్షలు చెబుతూ ఈ రోజు ట్వీట్ వేశారు మాస్టరు. వేసాడు, ఊరుకున్నాడా? అందులో ఎంజీఆర్ నుంచి ఈయన స్ఫూర్తి పొందాడట. కొత్త స్ఫూర్తి. సరే, స్ఫూర్తి పొందితే పొందాడు, దానికి ఏ విధంగా స్ఫూర్తి పొందాడో వివరించారు. ఈయనంట చెన్నైలోని మైలాపురంలో చదువుకునేటప్పుడు, ఏంది అక్కడే చదివిందా? చదివిన పదో తరగతికి ఎన్ని ఊర్లలో చదివినాడు స్వామి? పదో తరగతికి ఆయన చదివింది. చదివిన పదో తరగతికి ఎన్ని ఊర్లలో చదివాడు? అప్పుడు ఎప్పుడో చెప్పా, దీపం వెలిగిస్తే దీపంలో సిగరెట్ వెలిగించే వీళ్ళ నాన్నగారు ఎక్సైజ్ కానిస్టేబుల్, మళ్ళీ సివిల్ కానిస్టేబుల్ కాదు, ఎక్సైజ్ కానిస్టేబుల్ వీళ్ళ నాన్నగారు. ఎందుకు ఎక్సైజ్ అని చెప్పాల్సి వచ్చిందో చెబుతాను. సిగరెట్ వెలిగిస్తే దీపంలో సిగరెట్ వెలిగిస్తారు, అంత నా సిగరెట్ వీళ్ళ నాన్నగారు ఏనా చెప్పారు కదా. వీళ్ళ నాన్నగారు ఎక్సైజ్ కానిస్టేబుల్గా ఉన్నప్పుడు ఈయన ఐదో తరగతి ఐదో తరగతి చదువుకుంటూ ఉంటే సైకిల్ రాంగ్ రూట్లో వస్తుందని చెప్పి పోలీసులు అర్ధరాత్రి వరకు నన్ను స్టేషన్లో పెట్టారు, నాకేం స్టేషన్లు కొత్త కాదు అన్నాడు ఇంతకు ముందు. మరి ఇది ఆ రాంగ్ రూట్లో వస్తున్నాడు అని చెప్పి సైకిల్ వాళ్ళ నాన్న వచ్చేంత వరకు పెట్టారు, వాళ్ళ నాన్నగారు వచ్చేంత వరకు పెట్టారట స్టేషన్లో. ఏడా వాళ్ళ నాన్నగారు పనిచేసింది ఇక్కడే కదా.
ఏపీలో కదా. మరి ఇప్పుడు చెన్నై మైలాపురంలో చదివింది ఈ స్టేషన్లో పెట్టే ముందా, స్టేషన్లో పెట్టిన తర్వాతనా? ఎప్పుడే ఉంటుంది అంటారు? ఏమో మరి. నెల్లూరులో చదివినా అన్నాడు, ఒంగోలులో చదివినా అన్నాడు, గుంటూరులో చదివినా అంటాడు, ఇప్పుడు చెన్నై మైలాపురంలో చదివినా అంటున్నాడు. ఎప్పుడు చదివిండో తెలియదు. ఆ చెన్నై మైలాపురంలో చదివేటప్పుడు తమిళ్ లాంగ్వేజ్ టీచర్ ద్వారా ఎంజీఆర్ గారిని కలిశారట. ఎప్పుడు? అప్పుడు ఈయన వయసు ఎంత? తమిళ లాంగ్వేజ్ టీచరు ఏకంగా ఈయనను ముఖ్యమంత్రి దగ్గరికి పిలిచకపోయిండా? ఎందుకు పిలిచకపోయిండు? అప్పుడే ఈయనలో ఆయన భవిష్యత్తు చేసిండా? ఎట్లా పిలుచుకెళ్ళిండు? ఇప్పుడు కదా మనం ఏమైనా పిక్నిక్లకి వెళ్తే, చిన్నప్పుడు మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు పిక్నిక్ అంటే ఆ చుట్టుపక్కల ఏదో ఊర్ల దగ్గర పోయేవాళ్ళం కదా. మరి ఆయనకి చెన్నైలో పిక్నిక్ అంటే ముఖ్యమంత్రి ఇళ్ళ దగ్గరికి ఏమైనా పిలుచుకెళ్ళే వాళ్ళ? ఏమో మనకేం తెలుసా, ఆయనే అంటున్నారు. చిన్నప్పుడు మరి పిలుచుకెళ్ళే వాళ్ళ? ఏడ చదివినాడు మైలాపురంలో, అది ఎప్పుడు చదివినాడో తెలియదు. వాళ్ళ తమిళ్ లాంగ్వేజ్ టీచర్ అంటే తమిళ వాళ్ళకు భాష మీద అభిమానం ఎక్కువ కదా, దాన్ని టచ్ చేద్దాం పాపం తమిళ వాళ్ళ దగ్గర మార్కులు కొట్టేద్దామని తమిళ్ లాంగ్వేజ్ టీచర్ అని టచ్ చేస్తున్నాడు. ఏమన్నా కామెడీలా? తమిళ్ లాంగ్వేజ్ టీచర్ ద్వారా ఎంజీఆర్ను కలిశారట, ఎంజీఆర్ను స్ఫూర్తి పొందారట, మైలాపురంలో చదువుతూ ఉన్నారట అప్పుడు ఆయన. ఈ నెల పదిహేడవ తేదీ అన్నాడీఎంకే ఆవిర్భావ దినోత్సవం ఉంటే ఈ రోజు ట్వీట్ వేశాడట, శుభాకాంక్షలట. ఏందో ఈయన ఏం చదువుకున్నారు అనే దాని మీద నాకు తెలిసి అంతర్జాతీయ ఏజెన్సీలతో విచారణ చేసినా కూడా అది తేలేటట్లు లేదు, ఎందుకంటే ఆయనకే తెలియట్లేదు కదా. ఇంకెప్పుడన్నా చిరంజీవి గారు చెప్పారు, చెప్పాలి ఈయన ఎప్పుడు చదువుకున్నాడు, ఈయన సైకిల్ రాంగ్ రూట్లో వస్తూ ఉంటే జైల్లో ఎప్పుడు పెట్టారు, నెల్లూరులో ఎప్పుడు చదివిండు, ఒంగోలులో ఎప్పుడు చదివిండు, గుంటూరులో ఎప్పుడు చదివిండు, చెన్నై మైలాపురంలో ఎప్పుడు చదివిండు, ఇవన్నీ విషయాలు ఇంకా చిరంజీవి గారు చదివితే తెలుస్తుంది. లేకుంటే ఏ అంతర్జాతీయ విచారణ సంస్థతో విచారణ చేసినా కూడా తెలియదబ్బా. ఎంత గొప్ప చదివింది పదో తరగతి, అది ఆయన అఫిడవిట్లో కూడా ఉంది. ఆ పదో తరగతికి ఇన్ని ఊర్లలో చదివేసిండా? ఎందుకు? ఎందుకని? ఏదైనా సాధ్యమే. ఆయన ఒకసారి ఎంపీసీలో బైపీసీ చదువుతాడు, ఇంకోసారి బైపీసీలో హెచ్ఈసీ చదవగలుగుతాడు, ఏమైనా చదువుతాడు, అన్నీ ఆయన చెప్పినవే రకరకాలు చదువుతాడు. ఇప్పుడు తమిళ్ లాంగ్వేజ్ టీచర్ అంటాడు. ఒరే నీ పాజుగుల అబ్బా అద్భుతం, ఈయన ఒక అద్భుతం నిజంగా. అమ్మా ఏమి ఎంటర్టైన్మెంట్ ఇస్తావయ్యా స్వామి.